రా, చెప్పమ్మా, ఇట్రా వచ్చేసి తొందరగా వన్ బై వన్ రమ్మనండి, నిలబెట్టండి. చెప్పమ్మా, అడుగమ్మా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ నారా లోకేష్ బాబు గారికి నా నమస్కారములు. సార్, నా పేరు షేక్ జాను. నేను ఈ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాను సార్. సార్, నా చిన్నతనం నుంచి అందరూ మిమ్మల్ని హైటెక్ ముఖ్యమంత్రిగా పిలవడం విన్నాను సార్. సార్, గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు హై స్కూల్స్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నట్టుగా నేను విన్నాను సార్. ప్రస్తుతం మాకు అవి అందుబాటులో లేవు సార్. మా మేము కూడా కంప్యూటర్ ల్యాబ్స్ గురించి తెలుసుకోవాలి, అవగాహన చేసుకోవాలంటే ఇప్పుడు కూడా మళ్ళీ మీరు కంప్యూటర్ ల్యాబ్స్ని ఏర్పరచగలరని కోరుకుంటున్నాను.
ఓకేమ్మా, తప్పకుండా. ఇక్కడ మీ స్కూల్కి అయితే ఎంపీ గారు హామీ ఇచ్చారు. రాష్ట్రం మొత్తం కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టే బాధ్యత మంత్రిగా లోకేష్ గారికి అప్పచెప్తున్నారు. తొందరలోనే ఆ పని ప్రారంభిస్తారు, పెట్టిస్తాము. Thank you.
Thank you very much sir. B Santosh, tenth class D section.
రా,
నమస్తే సార్, నా పేరు బొమ్మిశెట్టి సంతోష్.
అటు అటు తిరిగి మాట్లాడమా. చెప్పమ్మా.
నేను ఇదే పాఠశాలలో పదో తరగతి చదువుతున్నాను సార్. భారతదేశంలో ఒలింపిక్స్లో మనం చూసుకున్నట్లయితే భారతదేశానికి చాలా తక్కువ పథకాలు వస్తూ ఉన్నాయి సార్. కాబట్టి మా పాఠశాలలో బ్యాడ్మింటన్ కోర్ట్స్, వాలీబాల్ కోర్ట్స్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి, అలాగే పక్కనే ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలో షటిల్ ఆడుకోవటానికి మాకు కూడా అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం సార్.
పిల్లలు బాగా ఆడుకోవాలని వాళ్ళు చేలు పైకెత్తండి. స్కూలుకు డుమ్మా కొట్టాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆడుకోవడం అవసరం, ప్లే గ్రౌండ్స్ అవసరం. ఏదైతే ఇక్కడ స్కూల్లో మీరు చెప్పినట్టు one of the best place ఇది, ఏ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి పిల్లలందరూ కూడా రోజు ఆడుతూ పాడుతూ చదువుకునే విధంగా చేస్తాం, మంచి ప్లే గ్రౌండ్స్ క్రియేట్ చేస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నా. అయితే నువ్వు ఉండవు అప్పటికి. ఇప్పుడు ఇప్పుడు టెన్త్ క్లాస్కి వెళ్ళాడు కదా, టెన్త్ క్లాస్ కదా నువ్వు, కాబట్టి నీ నువ్వు అలుమ్నాగా వచ్చి చూస్తా ఉండు అప్పుడప్పుడు.
అవును సార్. Okay sir, thank you sir.
ఈ ఊరేనా మీది?
Thank you so much.
Bapatla sir.
Okay, వచ్చి అప్పుడప్పుడు ఆడుకోవచ్చు.
Okay sir, thank you sir.
Thank you.
Thank you so much sir. Tenth class చదువుతున్న అఖిల్, టెన్త్ క్లాస్ ఈ సెక్షన్, వాళ్ళ అమ్మగారు మాట్లాడతారు, కె ఝాన్సీ రాణి.
రమ్మా.
అందరికీ నమస్కారం. నా పేరు కూచిపూడి ఝాన్సీ రాణి. మా బాబు ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి
పేర్లు అవసరంలమ్మ, సభకు నమస్కారం. మాట్లాడేసి
సభకి నమస్కారం. స్టేజ్ మీద ఉన్న ముఖ్య అతిథులకి నా హృదయపూర్వక నమస్కారాలు సార్. సార్, మా బాబు పదో తరగతి చదువుతున్నాడు. పదో తరగతి అయిపోయిన తర్వాత ఉపాధి హామీ ఎక్కువగా ఉన్న కోర్సులపై అవగాహనకు కెరియర్ గైడెన్స్ కల్పిస్తారని ఆశిస్తున్నాను సార్.
మీ బాబు ఏం చేయాలనుకుంటున్నావమ్మా నువ్వు? పెట్టి మైక్ పెట్టుకోమ్మా.
అదే సార్, పిల్లల్ని మేము అడుగుతున్నాము ఇంటి దగ్గర, టెన్త్ అయిపోయిన తర్వాత మీరు ఏ కోర్సులు చదవాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుండిద్ది అంటే వాళ్ళకు ఒక అవగాహన లేకుండా ఉంది సార్. అందుకని మేము మీ దృశ్యానికి తీసుకొచ్చాం సార్.
కాదమ్మా, మీ భర్త ఏం చేస్తాడు?
పెయింటింగ్ చేస్తారు సార్.
పెయింటింగ్ చేస్తాడు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదువుతున్నాను సార్.
ఆయన టెన్త్ క్లాస్ ఇద్దరు.
ఆయన కూడా టెన్త్. అవును సార్.
ఓకే, మీ అబ్బాయి కూడా ఇప్పుడు టెన్త్కి వచ్చాడు.
అవును సార్.
ఒకే అబ్బాయా?
ఇద్దరు బాబులు సార్.
ఇద్దరు బాబులు. అదేమ్మా, ఇప్పుడు నువ్వు ఇద్దరు పిల్లల్ని కూర్చొని పెట్టి ఏమవుతారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఎప్పుడన్నా మాట్లాడారు మీరు?
మాట్లాడుతున్నాను సార్.
ఎప్పుడు మాట్లాడారు?
ప్రతిరోజు ఖాళీగా ఉన్నప్పుడు ఉన్నాడు సార్.
ఉన్నాడు ఎక్కడ మీ వాడు? ఎక్కడ పిలువు, పేరు పెట్టి పిలువు,
ఎక్కడున్నా
పేరు పెట్టి పిలువు.
అఖిల్.
ఏ పరిగెత్తారా? ఎక్కడున్నావు? రారా, పరిగెత్తారా వాళ్ళ?
వచ్చే పరిగెత్తుకుంటూ వచ్చేమ్మా.
రా, రన్.
రన్.
ఏ మైక్ వేయండి, మైక్ ఒకటి వేయండి అడిగి. రారా. నీ పేరేంటి మా? అటు మళ్ళు, నీ పేరేంటి?
కే అఖిల్.
అఖిల్. ఏంటి మీ అమ్మ అడిగింది ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మీ అమ్మ నాన్న నీతో కూర్చొని అడిగారా ఏం ఏమవుతావు పెద్ద అయినాకని అడిగారా?
అడిగారు. అడిగారు సార్.
ఎన్నిసార్లు అడిగారు మా?
చాలాసార్లు అడిగారు సార్.
ఏం చెప్పావు నువ్వు?
పోలీస్ అవుతానన్నాను సార్.
అవుతా అన్నావా? ఏంటి పోలీస్ కావాలని ఎందుకు అనుకున్నావు? నీకు తెలిసిన వాళ్ళు పోలీసులు ఉన్నారా?
బాగుంది.
దగ్గర పెట్టుకో. నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పోలీసులు ఉన్నారా?
లేరు సార్.
మరి ఎందుకు కావాలనిపించింది? ఎక్కువ అధికారం ఉంది, కర్ర చేతిలో ఉంది, తుపాకు ఉంది, అందరూ భయపడతారు, అంతేనా?
కాదు సార్.
ఏం చెప్పు నువ్వు అనుకుని చెప్ప, ఫ్రీగా మాట్లాడు, ఒక స్నేహితుడిగా మాట్లాడు, నీ వెల్విషర్గా, శ్రేయోభిలాషి మాట్లాడు.
సమాజం సేవ కోసం సార్.
సమాజ సేవకు అవసరం. ఆ అబ్బాయి ఏంటంటే సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేది పోలీసులు కాబట్టి ఒక పవిత్రమైన బాధ్యత, సమాజ హితం కోసం నేను కూడా పోలీస్ కావాలి అనే ఆలోచన ఉంది. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ నేను చెప్పే వర్షన్ ఏంటంటే, తల్లి తండ్రి పిల్లలు మీరందరూ కూర్చొని ఆలోచించాలి, పిల్లల్ని ప్రోత్సహించాలి. ఆయన పోలీస్ కావాలంటే తప్పులేదు, ఒక మంచి ఉద్దేశంతో నేను పోలీస్ కావాలన్నానంటే బాగా ప్రోత్సహించి ఐపీఎస్ ఆఫీసర్ని చేసే బాధ్యత తల్లి తండ్రి తీసుకుంటే అప్పుడు వాళ్ళ ఆశయం కూడా నెరవేరుతుంది. ఇంకొక పక్కన అందరూ పిల్లలు చిన్న చిన్న ఆలోచనలే కాకుండా బాగా చదువుకుని ఇప్పుడు చాలా మంది పరిశ్రమలు పెట్టే పరిస్థితి వచ్చారు. నేను అందుకే ఒక మాట అన్నారు, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అని. ప్రతి ఒక్క ఇంట్లో ఒక పరిశ్రమ పెట్టే వ్యక్తి ఉండాలని, మీరు కానీ మీ పిల్లలు కానీ ఆ ఆలోచన కూడా రావాలి. అవన్నీ మళ్ళీ మాట్లాడదాం. కానీ తల్లి తండ్రి పిల్లల్ని కరెక్ట్గా కానీ ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకొని వాళ్ళల్లో ఒక స్ఫూర్తిని రగిలించగలిగితే ఏ స్థాయికైనా ఎదిగే అవకాశాలుంటాయి. మీరు అది చేస్తానే ఉండాలి, వదిలిపెట్టకుండా చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అమ్మ నాన్న మాట వింటున్నావా?
వింటున్నా సార్.
కొంతవరకైనా? పూర్తిగా వింటున్నావా? కొంతవరకు వింటున్నావా?
పూర్తిగా వింటాను సార్. పూర్తిగా వింటా ఉంటా సార్.
అంటే నీకు వ్యక్తిత్వం లేదా? మరి అమ్మా నాన్న పైన ఆధారపడిపోయావు అనుకో, నీకు మంచి మాత్రం విను, నీ ఆలోచన నువ్వు చేస్తావా అది?
చేస్తా sir.
Okay, good. I wish all the best, good luck.
Thank you sir.
Okay అమ్మా,
Thank you so much sir.
ఇట్రా
School management committee member Shrimati N Hemamalini గారు.
కూర్చో,
నమస్తే సార్, నా పేరు హేమమాలిని.
ఇట్రామ్మా, కూర్చోమ్మా, కూర్చోమ్మా. ఓకే అమ్మా,
నమస్తే సార్, నా పేరు హేమమాలిని, ఎస్ఎంసి మెంబర్గా పనిచేస్తున్నాను. మున్సిపల్ స్కూల్లో జరుగుతున్న మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి హాజరైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఇతర మంత్రి వర్యులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. పిల్లలకి నా ఆశీస్సులు సార్. చిన్న చిన్న విన్నపం సార్. ఏడు సంవత్సరాల క్రితం మా స్కూల్లో బిల్డింగ్ స్టార్ట్ చేశారు సార్. దానిని మధ్యలో నిలిపివేశారు. మీ చేతుల మీదుగా దాన్ని పూర్తి చేస్తారని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మీ చేతుల మీదుగానే ప్రారంభిస్తే ఆ రోజే మా మున్సిపల్ స్కూల్కి నిజమైన పండగ సార్.
ఓకే అమ్మా.
ఒక సంవత్సరంలో, సంవత్సరం కూడా లేదు. ఇప్పుడే నేను మాట్లాడినప్పుడు చెప్దాం అనుకున్నాను, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, మినిస్టర్ గారు కూడా ఆదేశాలు ఇస్తున్నా. రాబోయే జూన్ కంతా బిల్డింగ్స్ పూర్తి చేసి కొత్త బిల్డింగ్ లోనే స్కూల్ ఉంటుంది. అది చేస్తారు, అవి కంప్లీట్ చేస్తాం.
Thank you, thank you very much sir.
Okay అమ్మా, good,
Thank you so much sir. తదుపరి ఈ పాఠశాలలో సోషల్ స్టడీస్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు శ్రీ కోటేశ్వరరావు గారు, వారి సంభాషణ.
నమస్తే సార్, నా పేరు కోటేశ్వరరావు. నేను ఈ పాఠశాలలో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను సార్. సార్, సత్ప్రవర్తన, నైతిక విలువలు, మానవ సంబంధాలకు నిలయమైనటువంటి మన సమాజం అవి రోజు రోజుకి తరిగిపోవటం మనం గమనిస్తున్నాం సార్. గత పది పదిహేను రోజుల్లో వేరువేరు సంఘటనల్లో గమనించినట్లయితే విద్యార్థులు తోటి విద్యార్థులతో ప్రవర్తించినటువంటి తీరు, అలాగే ఉపాధ్యాయుని పట్ల వ్యవహరించినటువంటి తీరు, ఇవన్నీ మనం కొంత ఆశ్చర్యానికి, ఆందోళనకి గురవుతున్నాం సార్. ఉపాధ్యాయులుగా పాఠశాలలో సత్ప్రవర్తనని పెంపొందించే విషయంలో మా వంతు కృషి మేము చేస్తున్నాం సార్. అలాగే విద్యా పాఠ్యాంశాల్లో నైతిక విలువల్ని పెంపొందించేటటువంటి వాటిని ఏర్పాటు చేయవలసిందిగా మరియు నిష్ణాతులైనటువంటి వారి చేత విద్యార్థిని విద్యార్థులకు ఈ లక్షణాలను పెంపొందించే విధంగా ప్రత్యేకమైనటువంటి కౌన్సిలింగ్ ఏర్పాటు చేయించవలసిందిగా తమని కోరుతున్నాను sir. Thank you sir.
thank you. మీ పేరేంటి?
Koteswararao sir.
ఇప్పుడే కోటేశ్వరరావు గారు చెప్పినట్టు విలువలు అనేవి చాలా ముఖ్యం. మనకు పెద్ద వారసత్వ సంపద ఇది. అలాంటి విలువలు పెంచడానికి మీరు చెప్పినట్టు ఎవరైతే చాగంటి కోటేశ్వరరావు విలువల గురించి ఎక్కువ మాట్లాడుతూ చాలా ప్రచారం చేస్తూ బాగా పాపులర్ అయ్యాడు. ఆయన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వైజర్గా పెట్టి స్టూడెంట్స్లో విలువలు ఏ విధంగా పెంచాలనో దానికి ప్రత్యేకంగా అప్పచెప్పాం. క్యాబినెట్ ర్యాంక్ కూడా ఇచ్చాం. మీరు చెప్పింది చాలా మంచి పాయింట్. అది కౌన్సిలింగ్ కూడా అవసరమైతే సమాజంలో విలువలతో కలిసి ముందుకు పోయే వ్యక్తులు ఉంటారు, వాళ్ళు కూడా ఐడెంటిఫై చేద్దాం, ఆ స్కూల్లో కూడా పెడదాం. ఎక్కడికక్కడ పెట్టి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే మనకుండే వారసత్వ సంపద భవిష్యత్తుకు అందజేసే పరిస్థితి వస్తుంది. తప్పకుండా చేస్తా అని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నా. Will do it. Thank you. Thank you Koteswararao.
Thank you very much sir.
Thank you Koteswararao.
ధన్యవాదాలు సార్. ఇక అందరూ ఉన్నత విద్యలు చదువుకుని విదేశాలలో బాగా డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అయితే విదేశాల్లోనే ఉన్నత విద్యలు చదువుకుని మన దేశంలో అత్యున్నతమైన స్థానాన్ని విద్యకు అందించాలనేటువంటి లక్ష్యంతో విచ్చేశారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి కుమారుడు.